అవసరానికి వచ్చారు, అవసరం తీరంగానే పోయారు. వారి గురించి మాట్లాడుకుంటే మన టైం వేస్ట్ అవుతుంది. వాళ్ళు ఎందుకు పోయారో తెలుసా మిత్రులారా? మంచుకో చెడుకో కొత్త ప్రభుత్వము ఫోన్ ట్యాపింగ్ అని ఒక ఇష్యూ లేవదీసింది. అది జరిగిందా జరగలేదా దేవుడికి ఎరక. కానీ ఈ పార్టీని తిట్టినోళ్ళు, కేసీఆర్ను తిట్టినోళ్ళు, భూములు కబ్జా పెట్టినోళ్ళు, రకరకాల తప్పుడు పనులు చేసినోళ్ళంతా ఏడనా పేరు బయటకు వస్తుందో అని ముందుకు ముందే తట్టా బుట్టా చదువుకొని అవతల పడ్డటువంటి వారంతా. వారు కాంగ్రెస్ మీద ప్రేమతో పోలే, వాళ్ళ తప్పుడు మాటలు ఎక్కడ బయటపడతాయో అని కేసీఆర్ను తిట్టినటువంటి మాటలు, పార్టీని తిట్టినటువంటి మాటలు బయటకు వస్తాయని ముందుకు ముందే సర్దుకున్నటువంటి వారు. ఇంటికి ఎవడన్నా ఏదన్నా పని మీద వస్తే వాడు వచ్చిన పని చూసుకోనికినే టైం సరిపోతుంది, పని చేయడు. ఎందుకంటే వాడు వచ్చింది ఏదో దులుపుకొని పోవడానికి. అట్లనే వీళ్ళు కూడా వచ్చిండ్రు, పెద్ద సార్ వాళ్ళని నమ్మిండు, సార్ను నిండా ముంచిండ్రు, బయటికి పడ్డారు. ఈరోజు తాలు పోయింది మిత్రులారా, మొత్తం తాళం తెలిపోయింది. ఇక్కడ ఉన్నదంతా గట్టి గట్టి ఒడ్లు, ప్రాణం త్యాగం చేసే ఒడ్లుగా నిలబడి ఉన్నాం. కాబట్టి మనమందరం కూడా రేపు బలమైన అభ్యర్థికి కాసాని జ్ఞానేశ్వర్ గారికి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి అభ్యర్థిని నిలబెట్టి, ఇప్పటిదాకా పెద్ద ఆయన కేసీఆర్ గారు ఎవరికి వేయమంటే వాళ్ళకేశాం. ఈసారి ఆయన బలహీన వర్గాల వ్యక్తి పార్లమెంట్కి వెళ్ళాలని చెప్పి ఒక మాట ఇచ్చి మనకి ఇచ్చాడు. కాబట్టి కాసాని జ్ఞానేశ్వర్ గారు ఈరోజు మన ముందున్నారు. చాలా మంది అనుకుంటారు, అరే ఏమన్నా కాసానికి ఇచ్చిండ్రని. కాసాని మిత్రులారా, రెండు కులాలను ఒక్కం చేయనీకే 10 సార్లు పడుతుంది. 90 కులాలను ఏకం చేసినటువంటి మొరగాడు కాసాని జ్ఞానేశ్వర్. అలాంటి బిడ్డకు, అలాంటి యోధుడికి మనం అందరం కూడా మద్దతిచ్చి కేసీఆర్కి బలాన్ని చేకూర్చి సబితా ఇంద్రారెడ్డి గారికి మనోధైర్యాన్ని పెంచి ఇక్కడున్న 6 నియోజకవర్గాల ప్రతి ఒక్క అభ్యర్థి అక్కడ మహేశ్వర్ నుంచి మొదలుకుంటే ఇక్కడ పరిగి వరకు వికారాబాద్, తాండూర్, చేవెళ్ల, రాజేంద్ర నగర్ 6 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త ఇక్కడ ఉన్నాడు. ఇంత పెద్ద ఎత్తున వస్తారని ఊహించలేకపోయాం. ఇప్పటికి కూడా telangana రాష్ట్ర సమితి మీ గుండెల మీద పెట్టుకొని వచ్చిన మీకందరికీ కూడా ఇంతసేపు నేను మాట్లాడినా అక్కడక్కడ తప్పులు తోలినా మనన్ననే కదా అని చెప్పి నన్ను ఆదరించినందుకు మరొక్కసారి మీకందరికీ అభినందన తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
ఒక్క జై telangana ఇది అదిరిపోయే లెవెల్లో ఉండాలి. జై telangana. ఆ ఎన్నుకున్న వాళ్ళకి మనసు ఒప్పుతలేదు, చెయ్యలేపుతలేదు. జై telangana, జై telangana. కారు గుర్తుకే.